అందరికీ నమస్కారం అండి. కేకే ఫార్మ్స్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you అండి. ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి జిల్లా జగ్గంపేట నుంచి బ్రదర్ రాజ్ కుమార్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality కి సంబంధించిన ఎనిమిది పట్టాలను అయితే చూపించడం జరుగుతుందండి. ఈ ఎనిమిది పట్టాల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి భీమవరం rechuvatam జాతికి సంబంధించినగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాలు అనేవి poduru sai గారి లైన్లో అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పట్టాల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క రంగులు వచ్చేటప్పటికి వీటిలో మూడు పచ్చకాకులుగాను అలాగే ఐదు పింగళాలు ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే సుమారు మూడు కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే వీటి యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్తున్నారండి. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా యొక్క ధర వచ్చేటప్పటికి పదివేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ అన్నీ బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే ఈ పట్టాలను ఒక్కొక్క దాన్ని లక్ష రేంజ్ వరకు కట్టుకోవచ్చని బ్రదర్ మనకి చెప్తున్నారండి. ప్రతి ఒక్క పట్టా కూడా టూ top quality, అలాగే చాలా మంచి ఫైటింగ్ అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి ఎనిమిది నెలలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్ వరకు ఇవ్వగలనని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఎనిమిది పట్టాలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా quality ఉంటేనే ఈ ఛానల్లో పెడతానని చెప్పి చెప్పానండి. యాజ్ it ఈజ్గా quality నలుగురు ఎదురు చూపించిన తర్వాతే ఈ quality అని తెలిసిన తర్వాతే పెట్టడం జరుగుతుందండి. దయచేసి ఈ కోల్డ్ ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రాజ్ కుమార్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి జిల్లా జగ్గంపేట. ఇంకొక విషయం ఏంటంటే అండి, టైం పాస్ చేసే వాళ్ళని కొంచెం దూరంగా ఉండమని కూడా బ్రదర్ మనకి చెప్పారండి.